Hi అండి, నమస్తే. నేను మీ Priya. Welcome back to our delicious recipes world Shravana Priyam. ఇవాళ స్పెషల్ ఎంతో టేస్టీగా కారం కారంగా ఉండే కోడిగుడ్డు వెల్లుల్లి కారం రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఇది చేయడం అయితే చాలా చాలా ఈజీ అండి. అలాగే ముఖ్యంగా మనకి ఇంట్లో ఏం వండాలో తెలియనప్పుడు, నోటికి ఏదైనా కారంగా తినాలి అనిపించినప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చికెన్ మటన్ కన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మరి వెంటనే ఆలస్యం చేయకుండా దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ జార్ తీసుకుని ఇందులోకి ఒక స్పూన్ వరకు ధనియాలు, ఒక ఐదు ఆరు వరకు మిరియాలు, మూడు ఇలాచి, ఒక హాఫ్ స్పూన్ వరకు షాజీరా, హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. ఇందులోనే నాలుగైదు వరకు లవంగాలు వేసుకోవాలి. ఇందులోనే టేస్ట్కి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోవాలండి. అలాగే రెండు మూడు స్పూన్ల వరకు కారాన్ని కూడా ఇందులోనే యాడ్ చేసేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత దీన్ని ఒకసారి మనం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో పది లేకపోతే పదిహేను వరకు వెల్లుల్లి రెమ్మలను వేసుకోవాలి. దీనిపైన ఉన్న తొక్క తీయాల్సిన అవసరం లేదండి. తలా తొక్క కట్ చేసుకుని వాటర్ వేయకుండా ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకుని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక పాన్ పెట్టుకున్న తర్వాత ఇందులోకి మూడు నుంచి నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోనే ఆవాలు, కరివేపాకు వేసుకుని కాస్త చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారం మసాలాని ఇందులో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా చూసుకుని మసాలాని యాడ్ చేసుకోండి. నేనైతే మొత్తం మసాలాని ఇందులో వేసేసాను. ఇలా వేసిన తర్వాత మంట లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే ఈ మసాలాని మనం ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే తొందరగా మసాలా వేగిపోయి కూర మొత్తం చేదొచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఇదంతా కూడా ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి నాలుగు నుంచి ఐదు వరకు ఎగ్స్ని బీట్ చేసుకుని వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ మొత్తం ఒక ఫైవ్ ఎగ్స్ని వేసుకున్నాను. ఇలా ఎగ్స్ అన్ని వేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు బాగా మగ్గిన తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తున్నానండి. చూడండి, కింద వైపునంతా కూడా చక్కగా వేగిపోయింది కదా. ఇప్పుడు పై వైపును కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు గరిటెతోటి ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటూ వీటిని అటు ఇటు తిప్పుకుంటూ కింద అలాగే పైన కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడే ఒక్కసారి కారం అలాగే సాల్ట్ ఇవన్నీ కూడా సరిపోయో లేదో చెక్ చేసుకోవాలండి. నాకైతే కొంచెం కారం పడుతుంది, అలాగే టేస్ట్కి సరిపడినంత కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసేసాను. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి మొత్తం అంతా కూడా కలుపుకోవాలి. ఇలా కలుపుతున్నప్పుడు కొంచెం చెమ్మగా అలాగే పచ్చిగా ఉన్నట్టు అనిపిస్తే, చూడండి ఇలా కనుక అనిపిస్తే మంట లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇంకొక ఐదు నిమిషాల పాటు దీన్ని మగ్గనిస్తే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసి మగ్గనిస్తున్నాను. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే కోడిగుడ్డు వెల్లుల్లి కారం రెసిపీ అయితే రెడీ అయిపోయింది. మంచి సువాసనలతో చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. అలాగే చాలా తక్కువ టైంలో ఈజీగా అయిపోతుంది. ఇలా చక్కగా ఒక ఆనియన్ అలాగే కొద్దిగా నిమ్మకాయ పిండుకుని వేడివేడి అన్నంలో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలాంటి మరెన్నో మంచి టేస్టీ రెసిపీస్ కోసం మా శ్రవణ ప్రియం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.